వ్యాసభారత కర్ణ పర్వము. కౌరవపక్ష కులూత దేశరాజు క్షేమధూర్తి వధ. ధృతరాష్ట్రుడు కర్ణపర్వమును సంజయునిచే ఇలా వింటున్నాడు. సంతోషపూర్ణమైన అశ్వపదాతి గజాలతో కూడి దేవ అసుర సేనలతో సమానంగా వెలుగొందుతున్న ఆ కురు పాండవ సేనలు రెండు యుద్ధం చేయసాగాయి. భయంకర పరాక్రమం గల ఆ చతురంగ సైన్యాలు దేహాలను, పాపాలను, ప్రాణాలను నాశనం చేసే అనేక ఆయుధాలతో యుద్ధం చేశాయి. నరశ్రేష్ఠులైన వీరులు కాంతితో పూర్ణచంద్ర సూర్యులతో సమానులై సువాసనతో పద్మాలతో సమానమైన నరశ్రేష్ఠుల తలలను ఖండించి భూమి మీద పరిచారు. యుద్ధం చేస్తున్న వీరుల తలలను పరపక్ష వీరులు అర్ధచంద్ర బాణాలతో, బల్యాలతో, చిన్న కత్తులతో, ఖడ్గాలతో, పట్టిసాలతో, పరశ్వతాలతో ఖండించారు. బాగా పరిపుష్టాలైన బాహువులతో వీరులు కండబట్టి బలిసిన శత్రువుల దీర్ఘ బాహువులను ఖండించారు. ఆ బాహువులు ఆయుధాలతో, ఆభరణాలతో విరాజిల్లాయి. ఎర్రటి అంగులి తలాలు కలిగి ప్రకాశవంతాలైన ఆ బాహువులు గరుత్మంతుడు పడవేసిన 5 తలల పాముల వలె ప్రకాశించాయి. కౌరవ సైనికులకు పాండవ సైనికులకు నడుమ మహాయుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో కౌరవ సైనికులు పాండవ సైనికులను వధిస్తూ ఉంటే, వారు చనిపోతూ ఉంటే భీమసేనాదులైన పాండవుల పక్షం వారు కురు సైన్యం మీదికి వచ్చారు. ధృష్టద్యుమ్నుడు, శిఖండి, ఉపపాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, చేకితానుడు, ద్రావిడులైన సైనికులతో పాండ్యులు, చోళులు, కేరళులు పెద్ద వ్యూహం పన్ని కురుసేన మీదికి వచ్చారు. వీరు అందరూ విశాల వక్షస్థలాలు, పొడవైన భుజాలు, విశాల లోచనాలు కలిగిన వాళ్ళు, చాలా ఎత్తైన వాళ్ళు. వాళ్ళు రకరకాలైన శిరోభూషణాలను ధరించారు. వారు మదించిన ఏనుగుల వలె పరాక్రమవంతులు. వారు అనేక విధాలైన రంగురంగుల వస్త్రాలు దాల్చారు. గంధపు పొడి అద్దుకున్నారు. నడుములకు ఖడ్గాలు కట్టుకున్నారు. వారి చేతుల్లో పాశాలు ఉన్నాయి. ఏనుగులనైనా ఎదుర్కొనగలిగిన బలవంతులు వాళ్ళు. ఆ సైనికులు అందరూ మరణించటానికి ప్రతిజ్ఞ చేసి ఒకరిని ఒకరు వదలకుండా ఉన్నారు. వారు తలల మీద నెమిలిపించాలు పెట్టుకున్నారు. ధనుస్సులు చేతబట్టారు. వారి శిరోజాలు పొడవైనవి, మధురంగా మాట్లాడుతారు. మహాభయంకర పరాక్రమం కలిగిన వారిలో కొందరు కాలిబంటులు, కొందరు గుర్రపు రౌతులు ఉన్నారు. ఈ విధంగా పాండవ పక్షంలోని ఆ చేది, పాంచాల, కేకేయ, కారుష, కోసల, కాంచి, మాగధ దేశీయ సైనికులు కురు సైన్యం మీదికి వచ్చారు. ఆ పాండవ పక్షీయులలో రథికులు, అశ్వికులు, గజారోహకులు, భయంకర పదాతులు నానా వాద్యాలను ధరించి వాయిస్తూ సంతోషముతో ఆడుతున్నారు, నవ్వుతున్నారు. ఆ మహాసైన్య మధ్యములో పెద్ద ఏనుగును ఎక్కి మావటి తోలుతూ ఉండగా భీమసేనుడు బయలుదేరాడు. యథావిధిగా సిద్ధం చేయబడిన ఆ మదించిన గజం ఉదయించిన సూర్యుడు గల ఉదయ పర్వత శిఖరంలాగా భాసించింది. భీముడు ఎక్కి ఉన్న ఆ ఏనుగును ఏనుగు మీద ఉన్న కులూత దేశరాజు క్షేమధూర్తి చూసి మహామనస్వి అయిన ఆ భీముణ్ణి యుద్ధానికి పిలిచాడు.